హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అరకు వ్యాలీ వెళ్తున్నా. సో ఎందుకని అంటే టూ డేస్కి నేను హెచ్వైడి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను. అక్కడ వెళ్తే ఒక two three weeks two three weeks కాదు టూ త్రీ మంత్స్ వరకు రాకపోవచ్చు. అందుకని చెప్పేసి చివరిగా అరకులో ఉన్న అందాలని చూసి వెళ్దాం చెప్పేసి నేనైతే అరకు వ్యాలీ వెళ్తున్నాను. అండ్ నేనైతే ఎర్లీగా స్టార్ట్ అయ్యా, బట్ వర్షం వల్ల లేట్ అయింది. టూ డేస్కి తుఫాన్ అనమాట, చాలా గట్టిగా వర్షం అయితే పడింది. నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది చూడండి, వాటర్ అయితే ఫుల్గా ఫ్లోడ్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు అరకు వ్యాలీ వెళ్తున్నాను. అండ్ అరకులో ఉన్న అందాలన్నీ ఇదిగో నేను రీసెంట్గా ఒక క్యామ్ తీసుకున్నా కదా, Insta three sixty go two. So ఈ వ్లాగ్ మొత్తం దీంతోనే ఉంటుంది. చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు కొత్త క్యామ్ కొన్నావు, దాని అవుట్పుట్ ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉంది అని అడుగుతున్నారు కదా. ఈ వీడియో ద్వారా మీరు చూస్తారు. ఇప్పుడు స్టార్టింగ్ రికార్డ్ ఏదైతే అవుతుందో ఇది నా మొబైల్ తీస్తున్నాను. అండ్ ఇంట్రడ్యూస్ వీడియో అయిపోయిన తర్వాత మొత్తం దీంతోనే అవుట్పుట్ మో ఫుటేజ్ మొత్తం దీంతోనే వస్తుంది అనమాట. అండ్ చాలామంది అడుగుతున్నారు తీసుకోవచ్చా వద్దని చెప్పేసి Insta three sixty go two, అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం దీంతోనే ఉంటుంది. ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు అరకులో ఉన్న అందాలన్నీ మాకు టైం కుదిరినంత వరకు అరకులో ఉన్న అందాలన్నీ చూపిస్తాము. అండ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ thank you. మనమైతే బయలుదేరదాం, ఇప్పటికే చాలా టైం అయింది. వ్యూ మాత్రం చాలా కూల్గా నీట్గా చలేస్తుంది, అందుకే తీసుకున్నా. చాలా అంటే చాలా అండ్ చాలా ఎక్కువ చలేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే క్యాప్ వేసుకున్నాను. ఫుల్ వీడియో దీని ద్వారా ఇంకా కంటిన్యూ అవుతుంది, ఓకేనా? వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. రైట్ now మనం ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. మా విలేజ్కి సుమారుగా ఒక టెన్ కిలోమీటర్ దూరం వచ్చాము. ఇది ఇక్కడ మేము ఉన్నటువంటి వ్యూ ఫ్రెండ్స్ చూడండి. టూ డేస్గా తుఫాన్ ఉంది, చాలా గట్టిగా వర్షం అయితే పడింది రెండు రోజులుగా. జస్ట్ లైట్ లైట్గా తగ్గింది. మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాము ఫ్రెండ్స్ చూడండి. ఇక మోడు ఆల్రెడీ బండి తీసేస్తున్నాడు. మేమున్నటువంటి వ్యూ ఇక్కడ చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఎందుకనంటే కొత్తగా మళ్ళీ ఇది ఎన్హెచ్ ఫైవ్ హైవే అవుతుంది కదా. ఎవరన్నా అరకు ట్రిప్ ప్లాన్ చేస్తే మాత్రం రోడ్ మాత్రం సూపర్గా ఉంది ప్రజెంట్ అయితే. ఎన్హెచ్ ఫైవ్ హైవే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వ్యూ ఏదైతే ఉందో ఇది చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పేసి ఇక్కడ కాసేపు ఆగి వీడియో అయితే చేస్తాము. కంటిన్యూగా ఇన్స్టా త్రీ సిక్స్టీ గో ఏదైతే ఉందో ఇక్కడ నుంచి అవుట్పుట్ ఫుటేజ్ ఏదైతే ఉందో మొత్తం దీంతోనే ఉంటుంది అనమాట. ఓకే స్టార్ట్ చేయి. ఏట్ కావాలి భయ్యా? తాళమా? కాసేపు మా బండి కూల్ అయిపోయి చాలా ఇబ్బంది పెట్టింది, చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. స్టార్ట్ అవ్వలే, చాలాసేపుకి స్టార్ట్ అవ్వలే బండి. ఇప్పుడే స్టార్ట్ అయింది. మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. వావ్, చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. డుమ్రిగూడ చాపరాయిలో ఉన్నాం. ఇది మనకు హైవే పక్కనే ఉంటుంది డుమ్రిగూడ చాపరాయి ఏదైతే ఉందో అది. మనమైతే ఆల్రెడీ డుమ్రిగూడ చాపరాయి వీడియో అయితే పెట్టాము, అందుకని చెప్పేసి డుమ్రిగూడ చాపరాయికి అయితే వెళ్ళట్లేదు. సో ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉండి వర్షం అయితే పడుతుంది. చాలామంది వచ్చినటువంటి విజిటర్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఫుల్ తడిసిపోయాము మేము ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ సండే మార్కెట్ అవుద్ది, ఫుల్ క్రౌడ్, చాలా ఎక్కువ వర్షం ఉంది అరకువేలులో, మామూలు లేదు. ఏ ఊరు ఇది?
ఎస్కోట నుంచి సుంకరమెట్ట.
సుంకరమేట. సుంకరమేట మార్కెట్లో ఉన్నాం. ఇదిగోండి
ఏంటి ఎంత ఎంత ఏట్రా బాబు.
మేమైతే అసలు తగ్గట్లేదు వర్షం వచ్చినా కానీ, వేరేలా ఉంది ఈరోజు క్లైమేట్ అంతాను. జనాలు కూడా అలాగే ఉన్నారు. ఈరోజు సండే అయింది కదా, సండే వల్ల చాలా జనాలు వచ్చారు విజిటర్ సందర్శన. చలికి వణికిపోతున్నాం. ఇదిగోండి అదే వండర్ఫుల్. మావాడు చూడండి ఊగుతున్నాడు, చలికి వణికిపోతున్నాడు. అది ఈరోజు పరిస్థితి. ఇది ఎంత కష్టపడి వీడియో చేస్తున్నాం, ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సరే తాళం ఇచ్చానా
ఆ? అమ్మాయి లేదు, అమ్మాయి ఏంటి మామ ఇక్కడ వచ్చి వీడియో చేస్తుంటే మామూలు లేదు.
అమ్మా? ఇది పట్టుకుందా,
రా, ఒకసారి ఆగు మామ.
కట్ చేసా. ఎవరు ఫోన్ చేసినా రికార్డ్ అవుతుంది. ఇక్కడ నొక్కకు మళ్ళీ ఆన్ చేసి.
సరే ఓకే. ఆగు. అసలు ఆగు. అబ్బా ఏంటి అంతేట్రా బాబు అది. ఇంత వర్షం ఏంటి బా, చాలా ఎక్కువ ఉంది.
మేమైతే Sunkarametta వచ్చాము. చూడండి, మేము ఎక్కడైతే వెళ్ళాలనుకున్నామో అక్కడ వచ్చాము. కానీ ఫుల్ వర్షం, ఇక్కడైతే ఫుల్ క్రౌడ్, చాలా జనాలు ఉన్నారు. చూడండి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇది ఫుల్ కాఫీ ప్లాంటేషన్లో వుడెన్ బ్రిడ్జ్ అని చెప్పేసి కొత్త కట్టారు కదా, అక్కడ వచ్చామన్నమాట. అక్కడ వెళ్దామని ప్లాన్ చేసాం, బట్ ఈరోజు అయితే మొత్తం రివర్స్ వర్షం వల్ల తడుచుకుంటూ వచ్చాం. నేను లోకల్ అన్న పర్లేదు, లోకల్ అన్న డుమ్మిడిగూడ
ఆ? లోకల్ అంటే ఎక్కడ? ఓకే స్టాప్ పడుతుంది.
అరకు ఎంట్రన్స్లో నుంచి గట్టిగా
మీకు చెప్తున్నాను కదా, ఈ రోజుకి నలభై ఎనిమిది గంటలు అవుతా అవుతుంది, సేమ్ నాన్ స్టాప్ ఇలాగే పడుతుంది. సో మేమంతా యూనిఫారాలు తీసి నికాలతో ఉన్నాం, తడిసి బట్టలు తడుపుకున్నాం.
తడిసిపోయి వచ్చాం మరి. అవునా,
మరి <laughs> అలాగుంది. ఎలా పర్వాలేదు, లోకల్ అయితే పర్వాలేదు.
ఓకే thanks అన్న. లోకల్ అన్న, thanks అన్న.
ఆ.
సో గైస్ మేమే wow what a wonderful.
Hi friends, ఎలా ఉన్నారు?
Hi friends, అతని అవ్వ చూడరా రే ఎలా ఉందిరా అసలు స్వర్గం, అసలు స్వర్గం అంటే స్వర్గమే,
ఏ ఏంటిది ఎంత వర్షం, సూపర్ స్వర్గమే, మామూలుగా లేదు.
మామూలు లేదు. మంచి వర్షంలో
వర్షం ఎంత తడుచుకున్నా కానీ ఇది చూడు ఎంత ఎంత ఏంటి చూడు,
ఓరే ఫుల్ చీకటి అయిపోయింది ఇక్కడ, ఏం కనిపించట్లేదు.
ఏం లేదు, అందరూ అయితే కనిపించాలి ఇక్కడ.
వావ్ సూపర్ సరే, అసలు ఎలా ఉందంటే స్వర్గం. యా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు రండి ఇలాంటి అందమైన ప్లేసెస్కి.
చూడండి ఇక్కడ
కానీ మేము వర్షంలో వచ్చాము, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. దారా ఏరా
వస్తున్నా వస్తున్నా
ఒక ఫోటో ఇస్తాను, ఫోటో
ఇందులో సేమ్ అదే మోడల్ కొంచెం మంది
చెప్పు. ఆ? ఎత్తాను అలాగా.
అన్నారు.
చూడు చాలా మంది.
అలా ఉందండి
చెప్పు.
నా రైట్ హ్యాండ్ వర్క్ చేస్తాను.
ఇది చే- ఆ, చెప్పు. ఉమ్, అవును. చూడు ఇక్కడ ఒకసారి చూడు ఫ్రెండ్స్, కావాలంటే ఇక్కడ చూడండి.
ముందుకెళ్దా.
కిందికే కదా.
అక్కడ వెచ్చగా ఉంది రాడా, ఆడ వెచ్చగా ఉంది.
ఒక చెట్టు ఉంది బా. అయ్యే వచ్చే లేదు బా.
సన్సెట్ వచ్చినప్పుడు ఈ లొకేషన్ రావాలి. ఫుల్ వర్షం పడుతుంది అండ్ ఈ టైంలో రావడం అంటే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. బట్ ఏమిటంటే నాకు ఇక్కడ కనిపించట్లేదు. లొకేషన్ మాత్రం వేరే. ఎండింగ్ ఇదే లాస్ట్.
ఏ సెవెంటీ కాదు బా.
Yeah super super. ఏ రా సైలెంట్ అయిపోయావు.
సైలెంట్ కాదు,
మావాడు చాలా కూల్ అయిపోయాడు. ఇదిగోండి,
సైలెంట్ లేరు. పిచ్చి పిచ్చిగా ఉంది ఇక్కడ.
మామూలు లేదు అసలు లొకేషన్ అయితే. ఫ్రెండ్స్, ఈ క్లా కాఫీ ప్లాంటేషన్ ఏదైతే ఉందో ఇది అరకు Sunkarametta దగ్గర ఉంది. మొత్తం వుడెన్ బ్రిడ్జ్ పెట్టి చాలా అయితే చాలా నీట్గా డెకరేట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అసలు ఎలా ఉందంటే చూడండి, చుట్టూన మొత్తం ఫాగ్తో కాఫీ తోటల మధ్యలో, చెట్ల మధ్యలో, గ్రీనర్ వ్యూలో. సో మేమేమనుకున్నామంటే సన్సెట్ వచ్చేటప్పుడు చెట్ల మధ్య నుంచి సన్లైట్ వస్తుంది కదా, అది ఫోకస్ చేద్దాం అనుకున్నాము. మొత్తానికైతే వ్యూ అయితే వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఈరోజు ఫుల్ తడుచుకుంటూ వచ్చాం, అంటే టూ డేస్గా ఫుల్ తుఫాన్ అనమాట ఇక్కడ. నేను మాస్క్ పెట్టుకున్నా, తీసేద్దాం. చూడండి అసలు సిగరెట్ తాగినట్టు నోటి నుంచి పొగ వస్తుంది, వేరే లెవెల్ అన్నమాట.
It's good day.
Satisfy
Super.
మావాడు చాలా సాటిస్ఫై అంట ఈ లొకేషన్లో వచ్చాక. మేమైతే చాలాసేపు ఇక్కడ గడిపాము. ఆ వుడెన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ కొన్ని పిక్స్ లేదా కొన్ని రీల్స్ చేసి మేమైతే రిటర్న్ వెళ్ళిపోతాము. మేమైతే అనుకున్నాము ఫుల్ వర్షం పడుతుంది అండ్ అలాగే మొత్తం చీకటిగా ఉంది కదా, ఆ అవుట్ ఫుటేజ్ ఏదైతే ఉందో అది సరి రాదనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడే చూసా, ఎందుకంటే ఇది insta three sixty గోతో తీస్తున్నాం కాబట్టి మనకు డైరెక్ట్ వీడియో చూడము, మన మొబైల్లో చూడాలి. చాలా మంది విజిటర్స్ వస్తారు ఈ వర్షంలో, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ కాఫీ ప్లాంటేషన్లో. అయితే సిగ్గుపడుతున్నారు వీడియోలు కనిపించడం. ఈ వుడెన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది కట్టడానికి చాలా కష్టపడ్డారు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే సూపర్ అనిపించింది. ఎవరన్నా అరకు వస్తే మాత్రం ఈ క్లా కాఫీ ప్లాంటేషన్లో ఈ వుడెన్ బ్రిడ్జ్ అయితే ఉందో ఇది మాత్రం మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే కాసేపు రీల్స్ అండ్ ఫోటో దిగి మేమైతే రిటర్న్ వెళ్ళిపోతాం అన్నమాట.
నెక్స్ట్ ఇయర్ కానీ అలా చూస్తాను.
జస్ట్ రెండే రెండు
పైన ఉంది.
ఇలా పండిస్తాయి, ఇలా ఇలా తీసామరంటే ఎండబెట్టి.
గిమ్మలు బాగుంది.
Thank you.
ఆగరా ఆగండి ఆగండి రా.
పైకి
కూర్చోాలరా.
కూర్చో, ఏమవదు.
ఫోటో ఫోటో తీసేంత వరకే ఒక ఐదు
ఫోటో ఫోటో ఫోటో. నేను ఉంటాను వదులు, నేను ఉంటాను వదులు.
insta three sixty
తీయండి తీయండి. ఎలాగా ఎలా పెట్టాలి?
అచ్చు అలా కాదు, బాడీ ఇటు సైడ్, హెడ్ అటు సైడ్. మీరు అటు.
అయితే వెళ్ళిపోయారా? అటు వెళ్తామా?
ఓకే, వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. ఏం ఫోన్ చేయలేదు.
చాలా ఇంకా పైకి ఏం లేదు.
ఇక్కడ చూడు,
ఫ్రెండ్స్, అరకులో అండ్ సుంకరమెట్లో ఉన్నటువంటి వుడే బ్రిడ్జ్లో మొత్తం చూపించాము ఎంతవరకు ఉన్నది అన్నది. అండ్ ఈరోజు వర్షాలు ఫుల్ తడిచిపోయాయి. వ్యూ అయితే బాగుంది కానీ టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. కొంచెం వ్యూ అయితే అంత బాగా కనిపించవచ్చు, బట్ కానీ లొకేషన్ మాత్రం వేరే లెవెల్ ఉంది. సూపర్ ఆసమ్, నాకైతే నచ్చింది.
దేనికి అబ్బా
బాగుంది కదా.
అది మన మొన్న.